ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. మహిళలకు హక్కులు, సమాన అవకాశాలు కల్పనతోనే మహిళా సాధికారత, సమాజ అభివృద్ధి జరుగుతుందని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి మహిళా దినోత్సవ వేడుకలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళల హక్కులు, సమానత్వం, సాధికారత సాధించేందుకు వేగంగా చర్యలు తీసుకోవాలి అనే అంశంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించుకుంటున్నట్లు తెలిపారు. మహిళలు అన్ని రంగాల్లో పనిచేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇంకా ఇంటిలో, పనిచేసే స్థలంలో వివక్షత తొలగిపోవాలని అన్నారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ మాట్లాడుతూ మహిళల హక్కులు భారత రాజ్యాంగంలో పొందుపరచాయని తెలియజేశారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావు మాట్లాడుతూ అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే దేశంలో మహిళల పట్ల వివక్ష, గృహహింస, వారి పట్ల చిన్న చూపు కొనసాగుతుందన్నారు.
ముందుగా మనం తెలంగాణ అనంతం జయ జయ పాటతో ప్రారంభించుకుందాం.
సదా పూజితా సా మాం పాతు.
ప్రారంభించుకుందాం. కుమారి అనూష దీప ప్రజ్వలన గీతం ఆలపిస్తారు.
ఈ కార్యక్రమాన్ని మేడం గారి పర్మిషన్తో ఉమెన్స్ డే.
ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇట్లా సామాజిక పరంగా అన్ని రకాల, అన్ని చోట్ల అన్ని రకమైన డిస్క్రిమినేషన్స్ ఉంటాయి. అదే వర్క్ ప్లేస్ కానీ, ఒక ఫ్యామిలీ నుంచే డిస్క్రిమినేషన్ స్టార్ట్ అవుతుంది.
సో జీజే హాస్పిటల్లో నిన్న జరిగిన ఒక రంగోలీ కాంపిటీషన్లో నేను ఒక కొటేషన్ చూసాను that women rights are human rights. So ఇది ఒకటి line, it sums up the entire message. So ఈ ఉమెన్ రైట్స్, ఈక్వాలిటీ, ఎంపవర్మెంట్కి మనం కూడా సపోర్టివ్గా ఉండాలి మనం మన పర్సనల్ స్ఫియర్లో as well as in professional sphere. Thank you.
మహిళలు ఎంత ముఖ్యమైన పాత్ర సమాజంలో పోషిస్తారు, బట్ ఇంకా కూడా వివక్ష ఎట్లా కొనసాగుతుంది, ఇంట్లో కానీ లేకపోతే ఉద్యోగంలో కానీ వర్క్ ప్లేస్లో కానీ ప్రతి చోట కూడా ఇంకా ఎందుకు కొనసాగుతుంది, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుంటున్నాం. మన దేశమే చూస్తే ప్రతి వెయ్యి మంది వేగం పెంచడం, దేంట్లో వేగం పెంచాలి? ఆ, మహిళా హక్కులు, సమానత్వం, ఈక్వాలిటీ అండ్ సాధికారత, వీటన్నిటిలో కూడా మనం వేగం పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నంబర్స్ పెరిగాయి, కొంతవరకు ఎడ్యుకేషన్ పెరిగింది, ఆ, బయటికి వచ్చి ఆ, పని చేసుకోవడం అనేది ఉంది, ఉద్యోగాలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, చేయనిది ఏమీ లేదు. కానీ ఇంకా కూడా విమెన్ లెస్ చేస్తున్నారు.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. సాజిదా సికందర్ అండ్ గోవర్ధన్ మేడం గారు డయాస్ దగ్గరికి చేరుకోవాలి. నిశ్శబ్దంగా ఉండాలి అందరూ. పి విజయ.